కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో 30,000 మెజార్టీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ అభ్యర్థి నారాయణ sri ganesh. గత పాలకులు చేయలేని పనులను సీఎం రేవంత్ రెడ్డి 100 రోజుల్లోనే చేసి చూపించారన్నారు. కంటోన్మెంట్ ప్రజలకు ప్రత్యేక హామీలు రూపొందించి మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పారు. నియోజకవర్గ ప్రజల సమస్యల మీద తనకు పూర్తి అవగాహన ఉందని, తనకు సేవ చేసే అవకాశం కల్పించాలని అంటున్న కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ వెను వెంటనే కూడా కంటోన్మెంట్కు ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. అభ్యర్థి నారాయణ sri ganesh గారు అన్న చెప్పండి, మెయిన్గా ఏ విధంగా అనిపిస్తూ ఉంది? టికెట్ దక్కించుకున్నారు, అనంతరం ప్రచారం కూడా వేగవంతం చేస్తా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది? ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
చాలా సంతోషంగా ఉంది. ఏ విధంగా అయితే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినానో, నాకు టికెట్ డిక్లేర్ అయిందో చాలా సంతోషంగా ఉంది. ఈ క్రెడిట్ ఎంత నా ప్రజానీకానికి పోతుంది, కంటోన్మెంట్ ప్రజలకి. వాళ్ళు ఆదరిస్తున్నందుకు, అభిమానం తీసుకున్నందుకే నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు పాదయాత్ర చేస్తుంటే మీరు కూడా చూశారు కదా, ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక శాతంలో గెలిపిస్తే ఏదైతే హామీలు ఇచ్చారో 6 హామీలు కూడా దాదాపు అన్నీ అమలయ్యాయి. ప్రతి ఒక్కరికి దక్కాలన్నా ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నా కేవలం అది కాంగ్రెస్ పార్టీతోటి. ముఖ్యంగా ఈరోజు ఎక్కడ వెళ్ళినా కూడా కంటోన్మెంట్ వ్యాప్తంగా నా వరకు నేను చూసింది ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రిని చూడాలంటే చాలా కష్టమయ్యేది, టీవీలలో పేపర్లలో చూస్తున్నాం. ఇలా సామాన్యులకు అందుబాటు ఉన్న సీఎం, సామాన్యులకు పరిస్థితులు తెలిసిన సీఎం. అంతేకాకుండా మేమంతా అదృష్టవంతులం. ఈరోజు నాకు సులభం ఏంటంటే మన ఎంపీ మన ముఖ్యమంత్రి అని అందరూ మన ఎంపీ గారికి ప్రతి విషయంలో అవగాహన ఉంది. ప్రజలు అవసరాలు ఏందో వారికి తెలుసు. ప్రతిదీ కూడా వారు ఇచ్చి ప్రజలు సంతోషం పెడతారు అనేసి పూర్తిగా జనాలకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కానున్న రానున్న రోజుల్లో ఇంకా కూడా చాలామంది బీఆర్ఎస్ బీజేపీ ఖాళీ అయిపోయి అందరు కాంగ్రెస్లోకి వస్తారు. రాష్ట్రం అంతటా 14 సీట్లు ఏదైతే సీఎం గారు చెప్పారో ఖచ్చితంగా గెలుస్తామని మాకు నమ్మకం ఉంది.
ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు కంటోన్మెంట్ కేంద్ర పరిధిలో ఉంటుంది, అయితే ఇక్కడ అభివృద్ధి కొంత అంతంత మాత్రంగానే ఉంది. మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏంటి? ఏ విధంగా మీరు గెలిస్తే ఏ విధమైనటువంటి పనులు చేయబోతా ఉన్నారు?
వాస్తవానికి కంటోన్మెంట్ బోర్డు ఒక అటానమస్ బాడీ, అది కేంద్రం అధీనంలో ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ఈ ఎమ్మెల్యే ఉంటాడు. ఈ ఎమ్మెల్యే కూడా మన రాష్ట్రంలో కౌంట్ అవుతుంది. ఎమ్మెల్యే గారి బాధ్యత ఏంటంటే నిధులు తీసుకొస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది. మనకు గతంలో నిధులు రాకనే అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు ఇప్పటికీ పరిస్థితులు బాగాలేవు. ఎందుకంటే హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి వాళ్ళకి రేట్ తక్కువ, సప్లైకి కంటోన్మెంట్ బోర్డుకి వేరే ఎక్కువ రేటు. దాని ద్వారా ఏంటంటే మనకి వాటర్ సప్లై తక్కువ, చాలామందికి అక్కడ రోజు ఇడిచి రోజు ఎలా వస్తుంది, ఇక్కడ రాలేకపోతుంది. ఫస్ట్ ఆ వాటర్ సమస్య పరిష్కారం అవుతుంది.
ముఖ్యంగా రాష్ట్రం అంతటా 7.5% రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ డ్యూటీ, ఇక్కడ 11%, 3.5% ఎక్కువ, అది కూడా తగ్గిస్తాం. ఇక్కడ ఏవియేషన్ ల్యాండ్, డిఫెన్స్ ల్యాండ్లో చాలామంది ఉన్నారు, వాళ్ళకి పట్టాలు లేవు. అనేక సంవత్సరాల నుంచి అది ఉండిపోయింది. 40 సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టాలు లేక ఉన్నారు. అది కూడా సమస్య పరిష్కరిస్తాము. ముఖ్యంగా మీరు గమనించినట్టయితే ఈరోజు కేవలం 100 రోజుల మన ముఖ్యమంత్రి వర్యులు చాలా గ్రేట్ పర్సన్, డైనమిక్ లీడర్ అన్నదానికి ఒక్కటే ఒక నిదర్శనం. 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఏం చెప్పింది, ఈ రోడ్డు విస్తరణకి జాగా ఇస్తాం, భూ బదలాయింపు జరుగుతాను, ఇద్దరు ఇవ్వలేదు. కానీ ఈయన డైనమిక్ సీఎం కాబట్టి వచ్చిన 100 రోజుల్నే మన ఆదిలాబాద్ పోయే రోడ్డు కావచ్చు, నిజామాబాద్ పోయే రోడ్డు, మన ప్యారడైస్ నుంచి పోయే రెండు దారిలు, బోయినపల్లి నుంచి పోయే దారిలకు కూడా భూమి పూజ చేసి రోడ్డు విస్తరణ చేశారు, ట్రాఫిక్ సమస్య పరిష్కారం చేశారు. ఇది కేవలం ఎలా సాధ్యమైందంటే వారు ఇక్కడ పార్లమెంటు మెంబర్గా ఉండే కాబట్టి వారికి ఈ విషయం మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి అది పరిష్కారమైంది. అలాంటి ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా అతి తొందరగా పరిష్కారం అవుతుంది. ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో ప్రతి హామీ ఇప్పుడు 200 యూనిట్ ఫ్రీ అంటే అందరికీ అందుతుంది. ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం అందరికీ అందుతుంది. సిలిండర్ సబ్సిడీకి 500కి అందరికీ అందుతుంది. ఇలా 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కూడా ఇస్తున్నారు. ఇవంతా ప్రజలు గమనిస్తున్నారండి. మహిళలకు గృహజ్యోతి, మహాలక్ష్మి అని కూడా ఇన్ని పథకాలు తీసుకొచ్చి మా మహిళలకు పెద్ద పీఠం వేస్తున్నారు కాబట్టి ఈ రోజంతా మన ముఖ్యమంత్రి గారి ముఖం చూసి, వారి పరిపాలన చూసి ఈరోజు మాకు ఎక్కడ పోయినా కూడా విశేషమైన స్పందన ఉంది. మమ్మల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అంటే కేవలం ముఖ్యమంత్రి గారే.
ముఖ్యంగా చెప్పండి, కంటోన్మెంట్లో మీరు ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు. అయితే ప్రధానంగా కంటోన్మెంట్ నియోజకవర్గానికి ప్రత్యేకమైన హామీలు ఏమైనా ఇస్తా ఉన్నారు? రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను చూసినప్పటికీ కూడా ఇక్కడ ప్రతిపక్షానికి పట్టం కట్టారు. అయితే ఇప్పుడు ఎట్లా ఉండబోతా ఉంది, ఏంటి మీరు ప్రత్యేకంగా కంటోన్మెంట్కి ఏమైనా ప్రత్యేక హామీలు ఇవ్వబోతున్నారు?
మేము గతంలో కూడా నేను పోటీ చేసినప్పుడు చెప్పాను, కంటోన్మెంట్కి ఒక మేనిఫెస్టో పెట్టబోతున్నాము. అది సీఎం గారితో మాట్లాడి అది మేనిఫెస్టో వారు ఓకే అన్నాక రిలీజ్ చేస్తాం. అది మా నామినేషన్ తర్వాత టోటల్ డీటెయిల్స్ మేము వివరిస్తాం. నాదనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది, ఒక విజన్ ఉన్నది. నా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఇలా ఉండాలి, స్కూళ్ళు బాగుండాలి, మన స్పోర్ట్స్ గ్రౌండ్సే ఉంది, స్పోర్ట్స్ స్టేడియంలు మారాలి, మహిళలకు మహిళా భవన్లు కట్టించి మహిళా ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మహిళా సాధికారత గురించి కృషి చేయాలి. అట్లా ప్రతి ఒక్క విషయం మీద ఒక విజన్ ఉంది. వాటర్ సప్లై కూడా ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీలు ఉందో అదే మాదిరిగా మన దగ్గర ఉండేట్టు ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగానే ఒకసారి సీఎం గారితో పూర్తిగా దీని మీద వారికి తెలుసు, మళ్ళీ కూడా వారు హామీ తీసుకున్నాక నేను ప్రజలకు తీసుకెళ్తాను.
ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పబోతా ఉన్నారు? మీకు ఎందుకు ఓటు వేయాలి, ఎటువంటి పనులు చేయబోతా ఉన్నారు, ప్రజలకు చివరిగా ఏం చెప్పబోతా ఉన్నారు?
ప్రజలకు చాలా చేయాలని ఉంది. ఈ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తే ఇది అభివృద్ధికి ఓటు వేసినట్టు, అభివృద్ధి పూర్తి స్థాయిలో జరుగుతుంది. కానీ అభివృద్ధి గురించి ఓటు వేయండి అని మీ అందరినీ వేడుకుంటున్నాను.
Thank you so much. ఇది ఓవరాల్ గా cantonment Congress party అభ్యర్థి sri ganesh చెప్తున్నటువంటి మాట, పూర్తి అవగాహన ఉంది కాంగ్రెస్ పార్టీ అటు కంటోన్మెంట్కు సంబంధించి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద వాటి పరిష్కారం దిశగా మేము అడుగులు వేస్తాం. దాదాపు 30,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. అటు బీజేపీ క్యాడర్ కావచ్చు, బీఆర్ఎస్ క్యాడర్ కూడా తనకు పరోక్షంగా సహకరిస్తుందని గెలుపు ధీమా అని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ జానకిరెడ్డితో రాజు, swatantr TV, Hyderabad.